అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? అందరు తిన్నారా? ఇప్పుడు లైవ్ ఎందుకు పెట్టాను అంటే పని లేక పెట్టా. నిజంగా ఫ్రెండ్స్, పని లేకే లైవ్ పెట్టా. పని లేని వాళ్ళందరూ నా లైవ్కి రండి. పని ఉన్న వాళ్ళు రావద్దు, ఓకేనా? ఈవినింగ్ పెడదాం అనుకుని స్ట్రీమ్ చేశాను, కానీ ఎందుకో సడన్గా పెట్టేశాను. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. భక్తి ఎక్కువై చన్నీళ్లతో స్నానం చేయకండి. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, సిక్ అవుతారు. హాస్పిటల్కి వెళ్తే మినిమం 10,000 వదులుతాయి.
నీ పేరేంటి? రమ్య. ఆ? నువ్వు?
ఇది మన కేపీహెచ్బీ స్టోర్ లో జరిగింది. వీళ్ళిద్దరూ స్టోర్ కి విజిట్ చేశారు, అంతా.
హాయ్ వరలక్ష్మి. మధ్యాహ్నం నిద్రపోవా? అలవాట్లేదా? నాకైతే ఉంది గానీ, ఈరోజు ఎందుకో ఒకటి చూసాను. ఒక వీడియో చూసాను. ఓ సోషల్ మీడియాలో. ఫస్టు తింటున్నావా? తినేసేయ్. ఫస్ట్ నాకు గూడా కొంచెం అనుమానం వచ్చింది. కాకపోతే అందరూ చూసే ఉంటారు. నేను గూడా పోస్ట్ పెట్టాను గానీ, ఫుల్ వీడియో పెట్టలేదు. ఓహో! బాబాయ్ వచ్చారా? ఒక పాపని ఒక ఓల్డ్ ఏజ్ అతను ఒక ఫామ్‌లోకి మ్యాంగో ఫామ్‌లోకి తీసుకెళ్ళి అది ఒక వీడియో వచ్చింది. ఫస్ట్ అతను ఏం చెప్పాడంటే, మా మా అమ్మాయే నేను చిన్నన్న ఓకే. చిన్నన్న. మా అమ్మాయి వాష్‌రూమ్ అదే వెళ్ళాలంటే తీసుకెళ్తున్నాను దారిలో అని జెప్పాడు. నాకది విన్నాక ఏమోలే నిజమే అనిపిచ్చింది. కానీ టీడీపీ వాళ్ళ సోషల్ మీడియాలో గూడా దీని గురించి వీడియోలొచ్చినియి. వాడిని ఖండించాలి. అది ఇది వాడిని చంపేసేయాలి, నరికేసేయాలి అని జెప్పేసి వచ్చింది. తర్వాత నేనింకా చూసా కొన్ని వీడియోసు. ఆ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్‌లో హాస్టల్‌లో ఉంటుందంట. వాడు తునిలో ఒక వార్డ్ కౌన్సిలర్ అంట. వాడికి మాక్సిమం ఒక 65, 70 ఏజ్ ఉంటది. వాడొక 8th, 9th class అమ్మాయి. ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు మ్యాంగో మామిడి తోటలోకి. సరే వాష్‌రూమ్‌కే తీసుకెళ్ళాడు అనుకుందాము. ఆ అమ్మాయి పైన టాప్ ఎందుకు ఇప్పింది? పైన టాప్ వేసుకుంటా ఆ అమ్మాయి బయటకొచ్చింది. ఎవరైనా వాష్‌రూమ్‌కెళ్తే డ్రెస్ అంతా విప్పాల్సిన పని లేదు గదా! అసలు తలుచుకుంటేనే అసలు వాడిని ఏది కట్ జేయాలో అది కట్ జేయాలి ఫస్టు. హ్మ్. అమ్మ ఏంటసలు వాడికి ఒక కూతురో, కొడుకో ఉంటే వాళ్ళకి ఆ ఏజ్ పిల్లుండేది ఇంట్లో. ఏం అంత కక్కుర్తి నా కొడుకులు ఒక రూ. 100 పెడితే రోజు రోడ్డు మీద ఆ సుఖమిచ్చే ఆ లేడీస్ దొరుకుతున్నారు గదా! అంత పసిపాప, పసిపిల్ల నిజానికి అమ్మాయి మెచ్యూర్ అయిందని గూడా నాకు డౌట్ గానే ఉంది. ఆ! తునిలో జరిగింది. సోషల్ మీడియా మొత్తం వాడి వీడియోలే వస్తున్నాయి. అసలు ఈ ఈ ఎలా పోతుంది? అసలు ఈ రాష్ట్రం ఎలా ఏంటి? అసలు ఒక గవర్నమెంట్‌ని అనుకోటానికి లేదులే. ఇది ఒక మనుషుల్లో పుట్టే బుద్ధికి ఏ గవర్నమెంట్ అయినా ఏం జేస్తది? సంఘటనలు ఎక్కడైనా జరుగుతాయి. కానీ అసలు మనుషులు ఇలా ఉన్నారా అని అసలు ఇందాకటి నుంచి నాకే మైండ్ ఎక్కడో ఉంది. ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మకూడదు ఈ సమాజంలో? భయమేస్తుంది. వాడి ఏజ్ ఏంటో ఆ చిన్న పాప. హ్మ్. ఫస్టు మా అమ్మాయే అని జెప్తున్నాడు. అన్నప్పుడు అరే! అనవసరంగా పోస్ట్ ఏసామేమో అనుకున్నా. అనవసరంగా పోస్ట్ ఏసానే అనుకున్నాను గానీ, తర్వాత టీడీపీ వాళ్ళ దాంట్లో గూడా వచ్చినాయి. వాడు ఇవే వచ్చినాయి సేము. వాడిని శిక్షించాలి గవర్నమెంట్ అని. యెస్, గవర్నమెంట్ ఏం జేస్తది? ఇప్పుడు ఎక్కడో ఏదో జరుగుతూ ఉంటుంది. ప్రతిదానికి మన ఇంట్లో జరిగిన సంఘటనలకు గూడా గవర్నమెంట్‌ని బాధ్యులను చేయటానికి లేదు. అది ఏ గవర్నమెంట్ అన్నా గాని. కాకపోతే జరిగిన తర్వాత తీసుకునే యాక్షన్ మీదే గవర్నమెంట్‌ని మనం బ్లేమ్ జేయాలి గానీ ఎక్కడో ఒక మనిషికి పుట్టే బుద్ధిని గవర్నమెంట్‌ని అనుకోవటానికి లేదు. ఎంత దరిద్రుడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిచి వాడితో వాడిని తన్నిచ్చాలి. వాడి భార్య, కూతుర్లు, కోడళ్ళు, కొడుకులు ఉంటారు గదా! వాడికి ఆ వయసొచ్చిన మనవరాళ్ళు ఉంటారు గదా! వాడికసలు ఎంత ఇంగిత జ్ఞానం లేదు. తన తన ఇంట్లో పిల్లల్ని అలా ఎవడన్నా చేస్తే అది ఎంత భయంకరమైన మానసికమైన బాధ అనేది అర్థం కావాలి మనిషికి. ఛీ! అంత చిన్న పిల్ల దగ్గర అసలు ఏముందని ఆ ఎదవ నా కొడుకు? 100 రూపాయలకొస్తది ఆ సుఖం వాడికి. అందుకే అంటుంది సోషల్ మీడియాలో మనుషుల ప్రవర్తనలు ఎలా ఉన్నయి అంటే, సిగ్గు శరం లేని ఎదవలు ఎక్కువైపోయారు ఈ సమాజంలో. ఏం చూస్తున్నామో, ఏం చూపిస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఏంటనేది విచక్షణ లేకుండా యూట్యూబ్‌లో గూడా సర్వనాశనం జేస్తున్నారు. అదేమంటే నువ్వు మాట్లాడేదేంటో, నువ్వు చెప్పేదేంది అంటారు.
ఒక వయసొచ్చిన తర్వాత ఎవ్వరైనా సరే, ఒక యూట్యూబర్ గాని, ఎవ్వరమైనా సరే, ఒక హుందాగా ప్రవర్తించాలి. నలుగురు చూస్తున్నారు మనల్ని అన్న ఒక ఇంగిత జ్ఞానం, సిగ్గు, శరం ఏమి లేదు. యూట్యూబ్‌లో మనీ కోసం ఎంతకైనా దిగజారుతున్నారు. ఎంతకైనా దిగజారుతున్నారు. అంతకుముందు తప్పుగా అనుకోవద్దు ఎవరైనా కూడా నా లైవ్ విని. అంతకుముందు గుళ్ళకెళ్తేనో, లేకపోతే ఇంకెక్కడో ప్లేసులకెళ్తేనో ముష్టోళ్ళు ఎంటబడేవాళ్ళు. 5 పైసలు, 10 పైసలు, పావలా, రూపాయని. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు. హ్మ్. లైవుల్లో లైకులు, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, double touch, double touch, double touch అనుకుంటా, సబ్‌స్క్రైబర్‌లు చేయండంట, మెంబర్‌షిప్ తీసుకోండి అనుకుంటా. హ్మ్. ఎంత దరిద్రంగా అసలు ఇది అర్ధరాత్రి పూట లైవ్‌లుంటాయి కొన్ని. అమ్మా తల్లా! పూర్వకాలం దెయ్యాలు నైట్ ఉంటాయి తిరుగుతాయని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ దెయ్యాలు యూట్యూబ్‌లో ఉంటున్నాయి. ఒకదానికి జాకెట్ ఉండదు. ఒకటి పమిటలేసేటట్టు ఫ్యాన్ పెట్టుకుంటది. హ్మ్. ఆ ఫ్యానుకి దాని పమిట పైకి లేస్తా ఉంటది. దాని బ్రెస్ట్ అంతా చూపిస్తుంటది. ఇంక దానికి ఎందుకు ఆ ఇప్పుకొని కూర్చుంటే పోలా? ఎవడో ఒకడేస్తాడు డబ్బులు. ఛీ! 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 అయ్యో! అసలేదన్నా పనికి పోతే రోజుకి 500 వస్తాయే. ఆ! రోజుకి మగోడైతే రూ. 1000 సంపాదించుకోవచ్చు పనికెళ్ళి. ఆ! తింగర డాన్సులేసుకుంటా, కాళ్ళు ఊపుకుంటా, పక్షవాతం రోగం వచ్చినోళ్ళలాగా ఒకటి డాన్స్ ఏస్తాడు. అదే డాన్స్ అంటాడు. హ్మ్. ఏంటోలే. అదెవతో రేణిగుంట రేఖ అంట. ఆ! అది బాగా మేకప్ అయ్యి వస్తది. కొంపలో పనులెప్పుడు చేస్తారో తెలీదు. హ్మ్. ఫ్యాను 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 బ్రెస్ట్ ఎదురుగా పెట్టుకుంటది. ఆ పమిట ఎగురుతా ఉంటదనమాట. హ్మ్. దాని బదులు ఎందుకు శుభ్రంగా ఇప్పేసేయి, ఆ పమిట తీసేయి. లేకి ముండలు, లేకి వీడియోలు, లేకి మనుషు యూట్యూబ్‌లో డబ్బుల కోసం కుటుంబాల్లో మన జీవితాలను కూడా ఒక నటన చేస్తున్నారు. జీవితంలోనే నటిస్తున్నారు వాళ్ళసలు. ఛీ అనిపిస్తుంది యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే. కోళ్ళకి గనక కొక్కెర రోగం వచ్చినట్టు ఒకటి డాన్స్ చేసి చూపిస్తాడు. హ్మ్. అది వాడి డాన్స్ అనుకుంటున్నాడు. చూసేవాడికి వీడికి ఏమన్నా కొక్కెర రోగం వచ్చిందా అనిపిస్తది. హ్మ్. వయసుకు తగ్గట్టు బిహేవియర్‌లుండవు. ఆ! సరసాలు, సల్లాపాలు, ముద్దులు, ముచ్చట్లు, మురిపాలు అన్నీ పబ్లిక్‌లో చూపిచ్చొస్తారు. కొంపల్లో నిజంగా వాళ్ళకుండవు. వీడియో కోసం యాక్టింగ్‌లనమాట. ఈళ్ళమ్మ కడుపులు మాడ.
ఈ చూసేది, రెమ్మ తెగులు ఎక్కేది, ఎవరిదో చిన్న పిల్ల లేదు, పెద్దది తెలీదు, ఏమీ తెలీదు. ఏదో ఒకటి చేసి పారనూకుతున్నారు. అదెవరితో నంద్యాలంట. కూరగాయలు అమ్ముకుంటదంట. యూట్యూబ్ లైవ్ పెట్టింది. ఇందాక చూశాను. హ్మ్. ఒక రూ. 20 బాబు, ఒక రూ. 20 బాబు, మెంబర్‌షిప్ తీసుకోండి బాబు, మెంబర్‌షిప్ తీసుకోండి. అది కూరగాయలు అమ్ముకుంటుంది. కష్టపడుతుంది. ఎందుకు ఆ దేబరిచ్చటం? టైమ్ పాస్‌కి లైవ్ పెట్టుకుందనుకో. ఎందుకు అసలు అంత అడుక్కు తింటుంది. అది అన్నం తినే దగ్గర నుంచి మొత్తం బాత్రూమ్‌కెళ్ళేదాకా బాత్రూమ్‌కెళ్తున్నా. ఒకడైతే వాష్‌రూమ్‌కెళ్తే ఆ ఫ్లష్ సౌండ్ కూడా మనం విని చావాలి. ఆ లైవ్‌కి పోతే. హ్మ్. బాత్రూమ్‌లకి చచ్చినప్పుడు లైవ్ మ్యూట్‌లో పెట్టుకొని సావొచ్చుగా. ఆ వాడు పోసే సౌండ్ వినాలి. వాడు ఫ్లష్ కొట్టే సౌండు మనం వినాలి. వీళ్ళ దరిద్రం తగలెట్ట. మళ్ళీ ఈళ్ళకి సబ్ చేసిన పాపానికి జనాలకి వీళ్ళ ఉచ్చ సౌండ్‌లతో సహా అన్నీ విన్నా మళ్ళీ వాళ్ళు తిడతారనమాట. నువ్వేంటి అంత సౌండొచ్చేటట్టు మాకు వినిపిస్తుంది అని ఎవడన్నా కామెంట్ చేశాడనుకో, నిన్నెవడేమన్నాడు అంటారు. అట్లుంది. అరే! లేసి బాత్రూమ్‌కెళ్తున్నాము. మ్యూట్‌లో పెట్టి సావొచ్చుగా. అటు సావరు. వాడు పోసే సౌండ్ కూడా జనాలు విని సావాలి. చీ దరిద్రులు. ఎంతసేపటికంట? అవునా? సరే నేను తయారవటానికి ఒక 5 నిమిషాలేలే. సరే వరలక్ష్మి. ఈవినింగ్ పెట్టుకుందాం.